తెలంగాణ రాజకీయాల్లో సీనియర్ నేత గుమ్మడి నర్సయ్యకు జరిగిన అవమానం ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది. 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ప్రజా ఉద్యమకారుడు, పోడు భూముల కోసం నిరంతరం పోరాటం చేసిన నేత 3 రోజులుగా రేవంత్ రెడ్డిని కలవడానికి ప్రయత్నించినా ఒక్కసారి కూడా అవకాశం దక్కలేదు. ముఖ్యమంత్రి revanth reddy మాత్రం ఆయనను కనీసం కలిసే ప్రయత్నం కూడా చేయలేదు. రేవంత్ ఇంటి ముందు గంటల తరబడి వేచి ఉన్నా కనీసం ఒక్కసారి కూడా ప్రభుత్వం స్పందించలేదు. జూబ్లీహిల్స్ లో 2 సార్లు, సెక్రటేరియట్ దగ్గర మరోసారి గంటల తరబడి వేచి ఉన్నా ఫలితం శూన్యం. చివరికి సీఎం కాన్వాయ్ అడ్డుకున్నా కూడా సీఎం revanth reddy చూడనట్టుగా వెళ్లిపోయారు. నా జీవితంలో ఎన్నో సీఎంలను చూశాను, కానీ ఇంత అవమానం ఎప్పుడు ఎదుర్కోలేదు అంటూ నర్సయ్య తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల కోసం సీఎం ఎదురు చూస్తున్న నన్ను పట్టించుకోకపోతే ఇంకెవరిని పట్టించుకుంటారు అని నిలదీశారు. ఇప్పుడు ఇది రాజకీయంగా పెద్ద దుమారం రేపుతోంది. సీనియర్ నేతలను సీఎం పట్టించుకోకపోవడం ప్రజా సమస్యలపై ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణికి అడ్డం పడుతుందా? అయితే ఈ విషయంపై కాంగ్రెస్ సర్కారు ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. తెలంగాణ రాజకీయాల్లో సీనియర్ నేత గుమ్మడి నర్సయ్యకు జరిగిన అవమానం ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది. 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ప్రజా ఉద్యమకారుడు, పోడు భూముల కోసం నిరంతరం పోరాటం చేసిన నేత 3 రోజులుగా రేవంత్ రెడ్డిని కలవడానికి ప్రయత్నించినా ఒక్కసారి కూడా అవకాశం దక్కలేదు. ముఖ్యమంత్రి revanth reddy మాత్రం ఆయనను కనీసం కలిసే ప్రయత్నం కూడా చేయలేదు. రేవంత్ ఇంటి ముందు గంటల తరబడి వేచి ఉన్నా కనీసం ఒక్కసారి కూడా ప్రభుత్వం స్పందించలేదు. జూబ్లీహిల్స్ లో 2 సార్లు, సెక్రటేరియట్ దగ్గర మరోసారి గంటల తరబడి వేచి ఉన్న ఫలితం శూన్యం. చివరికి సీఎం కాన్వాయ్ అడ్డుకున్నా కూడా సీఎం revanth reddy చూడనట్టుగా వెళ్లిపోయారు. నా జీవితంలో ఎన్నో సీఎంలను చూశాను, కానీ ఇంత అవమానం ఎప్పుడు ఎదుర్కోలేదు అంటూ నర్సయ్య తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల కోసం సీఎం ఎదురు చూస్తున్న నన్ను పట్టించుకోకపోతే ఇంకెవరిని పట్టించుకుంటారు అని నిలదీశారు. ఇప్పుడు ఇది రాజకీయంగా పెద్ద దుమారం రేపుతోంది. సీనియర్ నేతలను సీఎం పట్టించుకోకపోవడం ప్రజా సమస్యలపై ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణికి అడ్డం పడుతుందా? అయితే ఈ విషయంపై కాంగ్రెస్ సర్కారు ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి.